లైఫ్ జాకెట్ కూడా కొత్తది ఫ్రెండ్స్, బోట్ కూడా కొత్తదే, బాగుంది.
హలో ఫ్రెండ్స్, మేమైతే డే 1 సైట్ సీయింగ్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడే హోటల్ స్టార్ట్ అయినాం.
శివాయ నమః. శివాయ నమః.
కార్ ఎక్కాక మళ్ళీ ఒకసారి వీడియో చూపిస్తా.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ నుంచి మనం ఏదైతే వెహికల్లో కాశీకి వచ్చామో అదే వెహికల్ని వన్ డేకి మాట్లాడుకున్నాము సైట్ సీయింగ్ కోసం. సో మేమైతే కారెక్కి కూర్చున్నాము. సో మొదటి డెస్టినేషన్ వచ్చేసి శ్రీ దుర్గామాత మందిరం అని చెప్పారు. అలా కారులో వెళ్తుంటే రోడ్డు మధ్యలో మాకు ఇలా నందీశ్వరుడు అయితే దర్శనమిచ్చాడు. అలా నందీశ్వరుడిని దర్శించుకొని కాస్త ముందుకు వచ్చాక ఇక్కడ మాకైతే ఒక అద్భుతమైన టెంపుల్ కనిపించింది. ఈ ఆలయం మరేదో కాదు, ఇది కాశీలో దుర్గా కుండ్ మందిర్. ఇది కాశీ శివనగరం అని అందరికీ తెలుసు. కానీ ఈ నగరాన్ని కాపాడే ఆదిశక్తి గురించి ఎంతమందికి తెలుసు? ఇది కాశీలో ఉన్న శ్రీ ఆదిశక్తి మా దుర్గా మందిర్, దుర్గా కుండ్ మందిర్ అని కూడా పిలుస్తారు. అమ్మవారి మూర్తి మనుషులు ప్రతిష్ఠించింది కాదు అని కాశీ భక్తుల నమ్మకం. స్వయంభు రూపంలో అమ్మవారు వెలిసిందని ఇక్కడి గట్టి విశ్వాసం. అమ్మవారి గుడి బయట పూజ కోసం పుష్పాలు అలానే కొబ్బరికాయలు అమ్ముతున్నారు. దండల రేట్లు అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఎందుకంటే మేము తీసుకున్నాము ఒక దండ 150 రూపీస్ అని చెప్పారు. అదే దండ ఇక్కడ మన ఖమ్మంలో తీసుకుంటే కనుక పక్కా దాన్ని అయితే 400కి అమ్ముతారు. ఆ గుడి లోపలికి నడుచుకుని వెళ్తుంటే అమ్మవారి బొమ్మలు, కీ చైన్స్ భక్తికి గుర్తుగా తీసుకోవడానికి రెడీగా ఉంటాయి. అమ్మవారిని దర్శించుకోవడం కంటే ముందు ఇక్కడ మనమైతే గణేశుణ్ణి దర్శించుకోవాల్సి ఉంటుంది. కాశీలో మొత్తం 8 రకాల గణేష్ ఆలయాలు ఉన్నాయని విశ్వాసం. వీటిని కాశీ అష్ట వినాయకులు అని అంటారు. టెంపుల్లో మెయిన్ ద్వారానికి రెండు వైపులా ఇలా అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. భక్తులను రక్షించే మహాశక్తి రూపం. ఆ వాళ్ళు కూడా అమ్మవారి కోసం పూజా సామాగ్రి తీసుకుని ఉన్నారు. దర్శనానికి వెళ్ళే సమయంలో మొబైల్స్ మాత్రం లోపలికి అనుమతించబడదు. అందుకే మనమైతే ఇక్కడ లాకర్స్ లో పెట్టుకోవాలి. లాకర్స్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటాయి. మాకైతే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. అమ్మవారు చాలా బాగా కనిపించారు. తో పాటు ఈ వీడియో చూస్తున్న అందరిపైన ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారి దర్శనం ముగించుకొని మేము బయటకు వచ్చాక బ్రేక్‌ఫాస్ట్ చేయడానికైతే ఒక హోటల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఇది కాశీలోని ఫేమస్ అయిన లిట్టి అనే డిష్. తవ మీద కాల్చి నెయ్యితో సర్వ్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఈసారి వెళ్తే మీరు కూడా పక్కా ట్రై చేయండి. మా వాళ్ళు ఇక్కడైతే చోలే భటూరే అయితే ఆర్డర్ చేశారు. ఎలా ఉంది అని అడిగితే వాళ్ళ రియాక్షన్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగుందో అని. వేడి చోలేలో ఆ భటూరే అంచుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇంకో స్పెషల్ ఐటమ్ ఉంది. అదే స్వీట్ లస్సీ. ఇంకా పెరుగును బాగా చిలికి స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేస్తారు. చేసిన లస్సీని బౌల్స్‌లో సర్వ్ చేసి పైన మనకి ఫ్రెష్ మీగడ వేసి అందులో లైట్‌గా రోజ్ వాటర్ అలానే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఇస్తారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఈసారి వెళ్తే మీరు పక్కా ట్రై చేయండి. షాప్ నేమ్ వచ్చేసి మహాదేవ్ లస్సీ అండి. టెంపుల్‌కి ఒక 100 మీటర్ దూరంలోనే ఉంటుంది.
काशी वासियों से आपको खुशी है कि आप।
బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన తర్వాత మేమైతే శివాల ఘాట్ దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మనమున్నది శివాల ఘాట్. ఇది చాలా ప్రశాంతంగా ఉండే ఘాట్. ఎర్లీ మార్నింగ్ టైంలో లోకల్ స్నానం, పూజ చేస్తూ కనిపిస్తారు. గంగా తల్లి ఒడ్డున నిలబడి శివుడి సన్నిధిలో ఉన్నట్టే ఫీల్ వస్తుంది. సిటీ నాయిస్ అంతా మాయమైపోతుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మేము బోట్ ఎక్కి గంగా మధ్యలోకైతే బయలుదేరాము. మేము వెళ్ళిన 7 మెంబర్స్ కలిపి ఒక బోట్ అయితే మాట్లాడుకున్నాము. ఇతనైతే 4000 చార్జ్ చేశాడు. మనకి ఇక్కడ కాశీలో ఉన్న అన్ని ఘాట్లయితే చూపించి మళ్ళీ సేమ్ ప్లేస్‌లో డ్రాప్ చేస్తాడు. బోట్ ఎక్కగానే మనకైతే అందరికి లైఫ్ జాకెట్లు ఇచ్చి అందరిని వేసుకోమంటారు. ఎందుకంటే సేఫ్టీ ప్రికాషన్స్ కాబట్టి. ఘాటు దగ్గర బోట్‌ని నదిలోకి తోసి డ్రైవర్ ఇంజన్ స్టార్ట్ చేయగానే గంగా మీద మా ప్రయాణం అయితే మొదలైంది. బోట్ రైడ్‌లో గంగా మీద వెళ్తుంటే ఆకాశం నిండా పక్షులు ఇలా కనిపించాయి. క్షణం పాటు మనసు ఆగిపోయింది.
ఇప్పుడే బోట్ అయితే స్టార్ట్ అయింది.
బోట్‌లో వెళ్తుంటే ఒక్కో ఘాట్ ఒక్కో కథ చెప్తున్నట్లు అనిపిస్తుంది. ఎక్కడో భజనాస్, ఇంకెక్కడో ఆరతి ప్రిపరేషన్, ఇంకొన్ని ఘాట్లలో సాధువుల ధ్యానం. ఇలా చూడముచ్చటగా చాలా అంటే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తుంది.
ఈ బోట్ రైడ్లో ఇప్పుడు మనం చూస్తున్నది కాశీలోని హృదయం లాంటి ఘాట్, అదే దశాశ్వమేధ ఘాట్. గంగా తల్లి ఒడ్డున ఎప్పుడూ జనం సందడి, భక్తుల సందడి కనిపించే స్థలం ఇది. ఎర్లీ మార్నింగ్ స్నానం నుండి ఈవినింగ్ గంగారతి వరకు ఇక్కడ జీవితం నిరంతరం సాగుతూనే ఉంటుంది. లో గంగా మీదుగా వెళ్తుంటే ఒక్కో ఘాట్ ఒక కథ చెబుతున్నట్లు అనిపిస్తుంది. పూజలు, ప్రార్థనలు, పక్కన తిరుగుతున్న పడవలు ఇవన్నీ కలిసి కాశీని ప్రత్యేకంగా చేస్తాయి. Kashi Vishwanath temple back side view. Lalita Ghat నుండి గంగా వైపు చూస్తే ఈ కారిడార్ గ్రాండియర్ గా, క్లియర్ గా కనిపిస్తుంది.
वो व्हाइट रंग में है। वो विष्णु भगवान इधर में आया, अपने नाम एक कुंड बनाया, बनाने के बाद वो वापस चले गए। तो शंकर शिवन पार्वती वो उधर में गया।
ఇది కాశీలోని ప్రశాంతమైన జైన్ ఘాట్. జైన సంప్రదాయానికి చెందిన ఈ ఘాట్ చాలా శాంతంగా, నిశ్శబ్దంగా ఉంటుంది. గంగా ఒడ్డున ధ్యానం, ఆత్మశాంతి కోసం ఎంతో అనుకూలమైన స్థలం ఇది.
వీడియో తీయనా నన్ను?
బోటు గంగా మధ్యలో ఉన్నప్పుడు ఇంకో అద్భుతమైన దృశ్యం కనిపించింది. పక్షులకు ఫుడ్ వేస్తుంటే అన్ని బర్డ్స్ ఒకేసారి వచ్చాయి. గంగా తల్లి అందరినీ పోషించే అమ్మలా అనిపించింది.
ఇదే జైన్ ఆశ్రమం ఉంది. ఇదే పక్కనే నిషాద్ రాజ్ ఘాట్.
నిషాద్ రాజ్ ఘాట్.
ఇప్పుడు మీరు చూడబోయేది హరిశ్చంద్ర ఘాట్. ఇది కాశీలోని పవిత్రమైన ఘాట్లలో ఒకటి. ఇక్కడ కూడా అంత్యక్రియలు జరుగుతాయి. కానీ మణికర్ణిక ఘాట్ కంటే కొంచెం శాంతంగా ఉంటుంది. సత్యానికి ప్రతీక అయిన రాజు హరిశ్చంద్రుడి పేరుతో ఈ ఘాట్ ప్రసిద్ధి చెందింది. జీవితం, మరణం రెండింటిని గుర్తు చేసే స్థలం ఇది. ఫైనల్ గా మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నదే ప్రసిద్ధి చెందిన మణికర్ణిక ఘాట్. ఇక్కడ 24 గంటలు అంత్యక్రియలు జరుగుతూనే ఉంటాయి. శివుడు, గంగా తల్లి ఆశీర్వాదంతో ఇక్కడ దహనమైన వారికి మోక్షం లభిస్తుంది అని నమ్మకం ఉంది. జీవితం తాత్కాలికం, సత్యం శాశ్వతం అని గుర్తు చేసే గొప్ప స్థలం ఇది. కాశీ అనేది చూడటానికి కాదు, అనుభవించడానికి. ఘాట్స్, ఈ గంగా, ఈ శాంతి జీవితాంతం గుర్తుండిపోయే అనుభవం. జై గంగామాత, జై కాశీ విశ్వనాథ్. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.